Sisters, single colour combination sari, long back నేను కూడా ఒక శారీ తీసుకున్నాను. దీంట్లో టూ కలర్సే వచ్చాయండి. గ్రే అండ్ బ్లాక్ కలర్లో ఒకటి చేసాము అప్పుడు, లైట్ వంగ పువ్వు రంగు అండ్ బ్లూ కలర్లో అంటే బ్రింజాల్ కలర్లో ఒకటి చేసాము. అప్పుడు వచ్చినప్పుడు నేను కూడా ఈ కలర్ శారీ తీసుకున్నాను, బ్లాక్లో కూడా తీసుకున్నాను సిస్టర్, గ్రే అండ్ బ్లాక్లో కూడా తీసుకున్నా. ఇప్పుడు నేను నేను అప్పుడు కుట్టించుకున్న బ్లౌజ్ మీద చూపిస్తున్నాను, కానీ ఇప్పుడు బ్లౌజ్ ఇంకా మంచిగా వచ్చింది, అది కూడా చూపిస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. నేను వేసుకున్న Jewellery కానీ బుట్టలు సపరేట్ అవి కానీ మొత్తం క్లియర్గా చూపిస్తా. ఈ బుట్టలు సిస్టర్ బయట six ninety nine, seven ninety nine free షిప్పింగ్లో సేల్ చేస్తున్నారు. ఎంత తక్కువకి వచ్చాయో తెలుసా మనకి. ఒకసారి వీడియో ఎండింగ్ వరకు చూస్తే అర్థమైపోతుంది. త్రీ నెంబర్స్ ఇచ్చాం, త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే వాట్సాప్ చేయండి. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. కింద డిస్క్రిప్షన్లో మన తెలుగు ప్రజలందరికీ అర్థమయ్యేలాగా చక్కగా తెలుగులో అన్నీ కూడా మెన్షన్ చేశాం. అది చూడకుండా చదవకుండా ఎవరు కానీ Jewellery కానీ శారీస్ కానీ ఆర్డర్ చేసుకోవద్దు, దయచేసి ముందే చెప్తున్నా, ఓకేనా? ఇప్పుడు ఈ శారీ గురించి చెప్తాను మీకు. లాంగ్ బ్యాక్ కూడా చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయిన శారీస్. నేను వంద చీరలు చెప్తే దీంట్లో మళ్ళీ మష్రూమ్ సిల్క్ వచ్చింది, డోలా డాలర్ డోలా కాదు dola silk and dollar silk చెప్తున్నారు, అది కూడా వచ్చింది. ఇది యాక్చువల్గా ఉన్న ఫ్యాబ్రిక్ క్లియర్గా చెప్తా, టూ డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్తో తయారు చేసినటువంటి శారీ అన్నమాట. నలభై చీరలు మాత్రమే వచ్చాయి సిస్టర్. నేను వంద ఆర్డర్ పెడితే నలభై వచ్చినాయి. ఇవి ఒక నలభై, గ్రే అండ్ బ్లాక్లో ఒక నలభై మాత్రమే వచ్చినాయి. ఓకే, సపరేట్ సపరేట్గా ఇప్పుడు శారీ చూపిస్తా చూడండి. ఇది డైయింగ్ స్టైల్లో వస్తుంది. ఓకే, పైన మనకి బ్లూ కలర్ మీద జరీ వీవింగ్ బోర్డర్, తర్వాత అంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ మీకు రకరకాలు చెప్తున్నారు చూసుకోండి. డోలా సిల్క్ వస్తుంది, మష్రూమ్ సిల్క్ కూడా వస్తుంది. ఇక్కడ మనకి జార్జెట్ ఫాలింగ్ ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, జార్జెట్ టోటల్ ఫాలింగ్ ఉంటుంది. ఇది georgette with linen mix. Linen అనగానే మీరు స్టిఫ్ ఇది పెద్దవాళ్ళకి అనుకుంటారేమో, కాదు, దాంట్లో మిక్స్ అయినటువంటి ఫ్యాబ్రిక్ని మాత్రమే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ జార్జెట్ లాగా సిల్కీ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ వచ్చింది. Two different type of fabrics. ఇక్కడికి వచ్చేసరికి సింగిల్ ఫ్యాబ్రిక్ వస్తుంది, ఇక్కడ మాత్రం మిక్స్డ్. కానీ కలర్ మాత్రం కేక ఉంది సిస్టర్. మొత్తం బాతిక్ ప్రింట్లోనే ఉంటుంది. కట్టుకున్నా కానీ చాలా అంటే చాలా నిండుగా చాలా బ్రైట్గా కూడా కనిపిస్తుంది చూడండి. ఓకే, ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. పళ్ళు అనేది బ్లూ కలర్లో ఇట్లా బాతిక్ ప్రింట్తోనే కొంచెం చిక్కు కలర్తో హైలైట్ చేశారు. బ్లౌజ్ చూపిస్తాను. శారీకి మెయిన్ బ్లౌజ్ అని చెప్పాను కదా, నేను ఫస్ట్ టైం తీసుకున్నటువంటి బ్లౌజ్ కన్నా కూడా ఇంకా ఈ బ్లౌజ్ చాలా బ్రైట్గా ఉంది, చాలా మంచిగా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, నేను ఫస్ట్ టైం తీసుకున్న బ్లౌజ్ కొంచెం డల్ ఫినిషింగ్లో వచ్చింది, అంటే కొంచెం సెల్ఫ్ కలర్లో బాతిక్ ప్రింట్ ఇచ్చారు కదా. ఇప్పటి బ్లౌజ్ దీంతో వేసుకుంటే మాత్రం కేకో కేక, చాలా అందంగా ఉంటుంది. ఇంకా ఇది మాత్రం సేమ్ చెక్స్ టైప్ ఆఫే ఇచ్చారు, మనం ఇది బోర్డర్ పెట్టుకోవచ్చు. అలాగే నేను Jewellery చూపిస్తాను. సింపుల్ Jewellery, ఇంత మంచిగా పెళ్లి కాని వాళ్ళైతే కనుక సింపుల్గా ఇలా వేసుకోవచ్చు, పెళ్ళైన వాళ్ళు తాళిబొట్టు గొలుసుతో కూడా వేసుకోవచ్చు. ఓకే, ఇది ఇది చూపించి నాకు చూపిస్తా చూడండి.
ఇది క్లియర్ ఫోటో మీకు మా వాట్సాప్ స్టేటస్లో పెడతాము అండ్ వాట్సాప్ గ్రూప్లో కూడా పెడతాము. మీరు ఎవరైనా గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే కనుక వాట్సాప్ నెంబర్కి పెట్టి గ్రూప్లో యాడ్ చేయండి అని మెన్షన్ చేయండి, ఓకేనా? చూడండి, లక్ష్మీదేవి అమ్మవారితో ఒక సర్కిల్ లాగా ఇచ్చేసి చాలా అందంగా కిందంతా మువ్వలు వచ్చాయి. మువ్వలంటే పర్ల్స్ ఇచ్చారు, మధ్యలో బెల్ మోడల్లో ఒక గంటలాగా డిజైన్ వచ్చింది, బుట్టల్లాగా. మళ్ళీ అటు ఇటు కూడా ఈ నెక్ సెట్కి పికాక్ డిజైన్ ఇచ్చారండి. చాలా క్లియర్గా ఉంటుంది పికాక్ డిజైన్ కూడా. ఇప్పుడు నేను మీకు ఇది చూపిస్తాను చూడండి. పికాక్ మోడల్లో చక్కగా అటు ఇటు సింపుల్గా చాలా తక్కువ రేట్లో. ఇది బయట మీకు ఫైవ్ నైంటీ నైన్ అలా సేల్ చేస్తున్నారు. అలా చూసుకున్నా కూడా మీరు రెండు వందల రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. Five ninety nine, six ninety nine. ఇది వచ్చేసి three ninety nine rupees. Code వచ్చేసి ఫార్టీ ఎయిట్. ఈ కోడ్ ఇప్పటికి చాలాసార్లు రీ రీస్టాక్ అయితే చేయించామండి దీన్ని, అందుకనే మీకు ఇన్నిసార్లు చూపిస్తున్నాం, ఎందుకంటే చాలా సింపుల్గా ఉంటుంది, నిండుగా కూడా కనిపిస్తుంది అని చెప్పేసి. Three ninety nine rupees. Okay, next వచ్చేసరికి మీకు బుట్టలు చూపిస్తాను. నేను పెట్టుకున్న బుట్టలు కూడా చూపిస్తా. ఫస్ట్ ఇదైతే చూడండి బుట్టలు ఎలా ఉన్నాయి అనేది. ఇవి పుష్ బ్యాక్లో వచ్చినటువంటి, ఎలా పెట్టును, ఇలా పెట్టినా ఇలా చూపిస్తా, పర్లేదు. పుష్ బ్యాక్ మోడల్ క్లియర్గా వస్తుందో లేదో ఒక్కసారి చూసుకోమ్మా. డిజైన్ క్లియర్గా ఉంది లేదా? ఒకవేళ మీకు కనుక డిజైన్ క్లారిటీ లేదు అంటే కనుక ఒక్కసారి ఫొటోస్ ఉంటాయి కదా, ఫొటోస్లో చూడండి డిజైన్ ఎలా ఉంటుందని. మనము నిన్ననో మొన్ననో త్రీ టెన్ రూపీస్లో పెట్టాము. అవి చిన్న పిల్లలకి వచ్చే బుట్టలు, సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళకి వచ్చే బుట్టలు. ఇవి కొంచెం లెంతీగా ఉంటాయి, పుష్ బ్యాక్ వస్తుంది, స్క్రూ టైప్ కాదు. చాలా అందంగా ఉన్నాయి ఇవి. కాస్ట్ వచ్చేసి మేము ఎక్కడా కూడా స్క్రీన్ మీద వీటి రేట్స్ అయితే ఇవ్వట్లేదు అండి, ఎందుకంటే ఇవి చూపిస్తే మా పిల్లలకి అర్థమైపోతుంది. జస్ట్ కోడ్తో ఇలా పెట్టండి స్క్రీన్ షాట్, ఇది కావాలి అంటే. మీరు కోడ్ లేకుండా ఇలా పెట్టారనుకోండి, మా పిల్లలు ఏదో ఒక రకం బుట్టలు అయితే మీకు పంపిస్తారు. మీరు ఇలా పెట్టారంటే కనుక వాళ్ళకి కోడ్ ఫైవ్ అడుగుతున్నారు అని వాళ్ళకి అర్థమైపోతుంది. ఇదిగోండి సిస్టర్, నేను పెట్టుకున్నటువంటి బుట్టలు కూడా సేమ్ యాజ్ it is బుట్టలు, కోడ్ కోడ్ ఫైవ్ అనమాట. చాలా అందంగా. ఇలాంటివి ఏమన్నా మీరు ఒక రెండు మూడు రకాలు తీసుకోండి. రెండు తీసుకున్నా పర్లేదు, మరి ఒకటే రోజు ఎక్కడ వాడతాం. ఒక రెండు తీసుకున్నారనుకోండి, చక్కగా అన్నిటికీ కూడా ఎలాంటి జ్యువెలరీ అయినా కూడా అన్నిటికీ కూడా చక్కగా సెట్ అయిపోతుంది. ఓకే, వీడియో ఎండింగ్ వరకు చూశారు కదా, లైక్ చేయడం మర్చిపోవద్దు. డిస్క్రిప్షన్లో కూడా అన్నీ మెన్షన్ చేస్తున్నాం. ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి సిస్టర్స్ కొంచెం డిటీడీసీ కూడా ఫైవ్ వర్కింగ్ డేస్లో రావట్లేదు, లేట్ అయితే అవుతుంది. ఎందుకంటే అందరి శ్రావణ శ్రావణ శుక్రవారం చీరల బర్డెన్ అంతా కూడా ఈ పార్సిల్స్ కొరియర్ వాళ్ళ మీద పడిపోతుంది. వాళ్ళు డిస్పాచ్ చేయడానికి కూడా టైం పట్టేస్తుంది. ఒక్క రెండు రోజులు అటు ఇటు అవుతుంది. మినిమం టెన్ డేస్ లోపు కనుక రాకపోతే డిటీడీసీ అయినా వచ్చేస్తుంది. త్రీ డేస్ అవ్వచ్చు, ఫోర్ డేస్ అవ్వచ్చు. నేను చెప్తున్నాను, ఇంతకుముందు మనం పోస్టులు పోస్టులు అయితే మరీ ఘోరం అండి. ఏదో సాఫ్ట్వేర్ అప్డేట్ చేశారంటే అసలు పోస్టులు తీసుకోవట్లేదు, బల్క్లో అసలు తీసుకోవట్లేదు. మేమైతే అందరికీ పంపించేసాం, మాకు వేరే ఆప్షన్ ఉంది కాబట్టి. ఓకేనా, ప్రతి ఒక్కరికి. కానీ మా దగ్గర నుంచి వెళ్ళిపోయినా మీ దగ్గర స్టాప్ చేస్తున్నారు.
అదైతే గుర్తుపెట్టుకోండి. మా దగ్గర నుంచి మేము పంపించేస్తున్నాం, బుక్ కూడా చేసేస్తున్నాం, బుక్ అయిపోతున్నాయి. మేము బుక్ చేయలేదు మళ్ళీ అక్కడికి అక్కడ వరకు వెళ్ళి ఆగినాయి అనుకుంటారేమో, మా దగ్గర బుక్ అయిపోతున్నాయి. కానీ మీ దగ్గరకు వచ్చినాక స్టాప్ చేస్తున్నారు కాబట్టి ఒక టెన్ డేస్ లోపు డిటీడీసీ అయినా వస్తే ఇవన్నీ వస్తే శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారంలో హడావిడి పడుతూ తీసుకోకుండా కొంచెం ముందుగానే అలర్ట్ అవ్వండి. చక్కగా ప్రశాంతంగా మీకు నచ్చిన శారీస్ ఆర్డర్ చేసుకోవచ్చు, బ్లౌజ్ మీకు నచ్చినట్టు కుట్టించుకోవచ్చు. Love you all, thank you.